ఈ women and child welfare department ఉంది అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. గత ప్రభుత్వంలో చాలా ప్రతిష్టాత్మకంగా అంగన్వాడీ సెంటర్స్ని మనోవికాస కేంద్రాలుగా ఉండాలి, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి, అక్కడ ఉన్నటువంటి పేద బిడ్డలకి ఇచ్చే ఆహారం మంచి పౌష్టికాహారాన్ని ఇవ్వాలి, అలాగే గర్భిణీలకి మంచి ఆహారం ఇవ్వటం ద్వారా తద్వారా మంచి ఆరోగ్యకరమైన బిడ్డలకి జన్మనివ్వాలని ఒక ప్రతిష్టాత్మకంగా ఆ కార్యక్రమాన్ని తీసుకుంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఎటువంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉన్నాయి అనేది ఈరోజు అక్కడ సెంటర్స్లోకి వచ్చేటువంటి పిల్లల తల్లిదండ్రులు కానివ్వండి, అలాగే గర్భిణీలు, బాలింతలు అందరూ కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితి. కనీసం అక్కడ సెంటర్లో ఎంత అపరిశుభ్రంగా సెంటర్స్ ఉంటాయి, అక్కడ కనీస సదుపాయాలనేవి లేవు, కనీసం మౌలిక సదుపాయ సదుపాయాలు కూడా లేనటువంటి పరిస్థితి. ఏదో గొప్పగా ఈ ముఖ్యమంత్రి నాడు నేడు అని చెప్పేసి రంగులేసుకొని ఏదో గొప్పగా సెంటర్స్ అన్నీ చాలా గొప్పగా ఉంటే అది నేనే చేశానని చెప్పడం కానివ్వండి, అలాగే ఎక్కడైనా అపరిశుభ్రంగా ఉండి అక్కడ ఏదైనా జరిగితే అది సెంటర్స్ ఫాల్ట్, అలాగే టీచర్స్ హెల్పర్లు పర్యవేక్షణ లోపం అని చెప్పి వాళ్ళ మీద తోసేయడం కానివ్వండి, ఇటువంటి దుస్థితిలో అంగన్వాడీ సెంటర్స్ ఉంటే కనీసం దాని మీద ఒక సమీక్ష చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ కన్సర్న్ మంత్రి గారికి లేకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. అరే అంగన్వాడీ టీచర్ మీరు తీరుస్తానన్నారండి, ఆ డిమాండ్స్ కోసం మేము బయటకు వస్తే మా నిరసన తెలియజేస్తామంటే పోలీసులతో లాఠీ దెబ్బలు కొట్టిస్తారు. వాళ్ళు ఏం తప్పు చేశారని తీసుకెళ్లి వాళ్ళని అరెస్టులు చేసి ఎక్కడో కళ్యాణ మండపాల్లో ఎండలో కూర్చోబెట్టి కనీసం వాళ్ళకి మంచినీరు కానీ భోజనం కానీ పెట్టకుండా సాయంత్రం వరకు గేట్లేసి ఏదో వాళ్ళు ఏదో తప్పు చేసినట్టు కూర్చోబెట్టేసి అంత బాధ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే ప్రశ్నించే ఇది ఈ రాష్ట్రంలో లేదా? ఏదైతే మీరు ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు ఏదైతే అంగన్వాడీలకు కానివ్వండి, ఆశాలకు కానివ్వండి, అలాగే డ్వాక్రా యానిమేటర్స్ కానివ్వండి, ఏం చెప్పారండి? ఎన్ని రకాల హామీలు ఇచ్చారు మీరు? మీరు వచ్చిన తర్వాత కనీసం వాళ్ళ హామీలు తీర్చడం కానీ ఒక్కరోజు కూడా ఏంటని కానీ వాళ్ళతో మాట్లాడిన సిచ్యువేషన్ ఈ గవర్నమెంట్లో జరిగిందండి? ఏమీ ఉండదు. కనీసం దాని మీద పర్యవేక్షణ కూడా ఉండదు. ఏదైతే కనీసం చాలా బాధాకరం, ఈ నాలుగు రోజులుగా ఎన్నో స్కూల్స్ అన్నీ మునిగిపోయాయి, అంగన్వాడీ సెంటర్స్ మునిగిపోవటం కానివ్వండి, అలాగే సెంటర్స్లో నీళ్లు రావడం కానివ్వండి, ఎన్ని జరిగినా కానీ కనీసం చక్కగా మంత్రి గారు, ఒక మంత్రి గారేమో చక్కగా హ్యాపీగా టూరిజం మంత్రి గారు రీల్స్ చేసుకుంటున్నారు, అలాగే ఈ women and child welfare minister గారేమో చక్కగా పెళ్లిళ్ళలోకి వెళ్ళి హ్యాపీగా ముఖ్యమంత్రి గారు ఈవిడ చక్కగా వెళ్ళి పెళ్లిళ్ళు, విందులు, వినోదాలు కార్యక్రమాలు.